నమస్తే, YM6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో నివసిస్తున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేదలకు ఇళ్ల పట్టాలతో పాటు ప్రభుత్వ నిధులతో ఇళ్లు నిర్మించి ఇవ్వాలని తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు, కంటోన్మెంట్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి మూల్యా సంజీవ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సంజీవ్ మాట్లాడుతూ సివిల్ డిఫెన్స్ ఏరియాలో గత కొన్ని ఏళ్లుగా నివాసం ఉంటున్న వారికి పట్టాలు ఇవ్వాలని, కొత్త పెన్షన్లను మంజూరు చేయాలని, రేషన్ కార్డులు, వీధి దీపాలు, మంచినీటి సరఫరా, 6 సంక్షేమ పథకాలను అమలు చేయాలని సీఈఓ మధుకర్ నాయక్ సంజీవ్ వినతి పత్రాన్ని అందజేశారు. ఇళ్ల పట్టాలు, సంక్షేమ పథకాలు అమలు అయ్యే వరకు తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం పేదల పక్షాన ఉద్యమాలు చేస్తామని, మా పోరాటంలో పేద ప్రజలకు ఎవరికి హాని కలిగినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత అని ఆయన హెచ్చరించారు. త్వరలో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని ఆయన తెలిపారు.
మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలో కేంద్ర రక్షణ శాఖకు సంబంధించిన మరి స్థలాలలో కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలాల్లో కానీ గత 70 సంవత్సరాలుగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందినటువంటి అత్యంత నిరుపేద వాళ్ళు నివసించడం జరుగుతూ ఉన్నది. 30 గజాలల్లా, 15 గజాలల్లా నివసించడం జరుగుతూ ఉన్నది. ఆ 30 గజాలు, 15 గజాలలో మూడు మూడు కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. త్రాగడానికి నీళ్లు లేవు. తర్వాత ఒకటే బాత్రూము, లెట్రిన్ రూము మొత్తము మూడు కుటుంబాలు వాడుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని, మరి 75, 76 ఏళ్ళు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి ఈరోజు కేంద్ర మరి శాఖ పరిధిలో కంటోన్మెంట్ సంబంధించి రాష్ట్ర శాఖ పరిధిలో మరి నివసిస్తున్నటువంటి వాళ్ళకి ఇప్పటి వరకు కూడా వాళ్ళ కనీసం హౌస్ ట్యాక్స్ కూడా లేదన్నటువంటి విషయం వాళ్ళు చెప్తా ఉన్నారు. వెంటనే మరి సీఓ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ పేదవాళ్ళ యొక్క మరి సమస్య, ఈ యొక్క ఇంటి సమస్య, స్థలం సమస్య మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరి వెంటనే వాళ్ళకందరికీ మరి ప్రభుత్వ స్థలంలో ఉంటే మరి ప్రభుత్వం వారికి పట్టాలు ఇచ్చే విధంగా, మరి కేంద్ర మరి పరిస్థితిలో ఉంటే కేంద్ర రక్షణ శాఖ మరి పేదల పట్ల కనికరం చూపించి వాళ్ళకు మరి పట్టాలు తీసుకుని ఇచ్చే విధంగా, ఒకవేళ కేంద్రం ఇవ్వని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క కేంద్ర రక్షణ శాఖ పరిధిలో మరి పేదవాళ్ళు నివసిస్తూ ఉన్నారో ఆ ల్యాండ్కి సంబంధించి మరి భూమి బదలాయింపుగా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొంత ఎక్కడన్నా భూమి కొనుక్కొని వీళ్ళు ఎంత స్థలంలో అయితే నివసిస్తున్నారో ఆ భూమి ఈ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి ముఖ్యంగా ఈ పేదవాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పట్టాలు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరడం జరిగింది. ముఖ్యంగా ఇది ప్రధానమైనటువంటి సమస్య కంటోన్మెంట్లో. ఈరోజు ఈ జిహెచ్ఎంసి ఈ కంటోన్మెంట్ ఏదైతే ఇష్యూ నడుస్తూ ఉన్నదో ఈరోజు ముమ్మాటికి కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో విలీన ప్రక్రియ కన్నా ఇది గొప్ప ప్రక్రియ అవుతుంది. కొన్ని వేల కుటుంబాలను ఆదుకున్నట్టయితుంది. వేల కుటుంబాలకు మనము మరి ఈరోజు వాళ్ళకి న్యాయం చేసినట్టయితుంది. కాబట్టి ఈరోజు ఎంతోమంది ముఖ్యమంత్రులు మారిరు, ప్రధానమంత్రులు మారిరు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారినాయి. కానీ పేదవాళ్ళ యొక్క జీవితాల్లో కనీసం ఒక పట్టా సర్టిఫికెట్ వచ్చేటటువంటి పరిస్థితి లేదు. మరి ముఖ్యంగా ఈ కంటోన్మెంట్ పరిధిలో మరి వలసవాదులు అంటే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు నాలుగు నాలుగు బంగ్లాలు కట్టుకొని నాలుగు.